మాజీ మంత్రి తమ్మినేని ప్రస్తుత వైకాపా పార్టీని వీడనున్నారా? పవన్ కళ్యాణ్తో కలిసి జనసేనలో జర్నీ చేస్తారా? ఇలాంటి వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఆ మాటలకు ఫుల్ స్టాప్ పెట్టారు సీతారాం. తమ్మినేని కుమారుడికి అస్వస్థత కారణంగా పరామర్శించేందుకు ఆమదాలవలసలో తమ్మినేని ఇంటికి వచ్చారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. వీరిరువురి భేటీ ప్రాధాన్యతగా మారింది. ఈ నేపథ్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్పు అనంతరం పార్టీ వ్యవహారాలలో చాలా దూరంగా ఉన్నారంటూ త్వరలో పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు తమ్మినేని ప్రయత్నాలు కొనసాగుతున్నాయన్న వార్తలపై మీ స్పందన ఏంటని అడిగారు విలేకరులు. విలేకరులు అడిగిన ప్రశ్నకు తమదైన శైలిలో స్పందించారు తమ్మినేని సీతారాం.
బయట ప్రచారం జరుగుతుంది, ఏదో పవన్ కళ్యాణ్ టచ్ లోకి వెళ్ళారంటూ అలాంటి ఏంటి సార్, ఏమైనా చెప్తారు?
అవునా? అదే ఇప్పుడు ఎవరైతే బొత్స సత్యనారాయణ పవన్ కళ్యాణ్ కలుసుకున్నారో ఆ ప్రచారంలో దిగును. నన్ను అవుతాడయ్యా, వేయకపోయినా పవన్ కళ్యాణ్ వైపు వెళ్తారా ఎవడైనా సరే? సర్లే, దానిదేముంది చెప్పు.
అంటే పార్టీ కార్యక్రమంలో కొంత దూరంగా ఉంటున్నారు అని.
ఎవరు దూరం? నేను ఎందుకు ఈ మధ్యకాలంలో ఉన్నాను? నీకు in spite of knowing very well it seems not correct. ఇప్పుడు నా కొడుకు బాగలేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, 45 రోజులు ఉన్నాను. దాన్ని కూడా మీరు భూతద్దాల్లో పెట్టి ఈ విధంగా చేయడం అన్నటువంటిది it's not correct, it's not fair on the part of media. అది నేను అంటున్నాను.